Hi all, welcome back to my channel. This is Bhavani. ఈరోజు భోగి కదండి, అందరికీ హ్యాపీ భోగి. ఈ భోగి మీ మీకు భోగ భాగ్యాలను, సుఖ సంతోషాలను మీకు మీ కుటుంబ సభ్యులకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే in advance Sankranti and Kanuma. అయితే ఈరోజు భోగి కదండి, ఇల్లంతా క్లీన్ చేసుకొని నాకు తెలిసినట్టు పూజ సామాగ్రిని అంతటినీ క్లీన్ చేసుకొని నేను అనమాట పూజ చేసుకున్నాను. ఇంటికి దూరంగా ఉంటున్నాం కదండి, ఆ మాత్రం మన కల్చర్కి వాల్యూ ఇవ్వాలి కదా. ఇంటికి దూరంగా ఉన్నా కూడా మన కల్చర్కి వాల్యూస్ ఇస్తూ మన ఆచారాలని మన సంస్కృతిని పాటిస్తూ ఉండాలి కదా. సో నేనైతే ఫస్ట్ టైం ఇలా పండగని మా పేరెంట్స్తోని ఇంకా మా అత్తయ్య గారు మా అయ్యగారు ఉంటారు కదా, వాళ్ళతో చేసుకోకుండా ఉండడం. ఇది పెళ్ళైనాక పెళ్ళైనాక కూడా నేను వాళ్ళతో స్పెండ్ చేశాను టూ ఇయర్స్. ఈ ఫస్ట్ ఇయర్ అనమాట. ఈవెన్ నేను చదువుకునే టైంలో కూడా మా మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని పండగ టైం అనేసరికి. నాకు కొన్ని ఎమోషనల్గా ఈరోజు మార్నింగ్ లేసేసరికి నేను బాగా ఎమోషన్ అయిపోయాను. మా మమ్మీ డాడీ ఇలా చేసేవారు పండగ అంటే అనేసి ఆ మెమరీస్ మీతో షేర్ చేసుకుందామని వచ్చాను అనమాట. మా మమ్మీ డాడీ ఏం చేసేవారంటే, పండుగ వస్తుందంటే చాలు పిల్లలకి బట్టలు కొనాలి అనేసి వన్ మంత్ ముందు నుంచే బట్టలన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకునేవాళ్ళు. నాకైతే ఎక్కువ కొనేవారు అనమాట. ఈ త్రీ డేస్ వేసుకోవడానికి త్రీ త్రీ డ్రెస్సెస్ కొనేవాళ్ళు. ఇంకా మా మామయ్య మా మామయ్య వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళందరూ మమ్మల్ని పిలిచేవారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట, ఒక్కొక్క డ్రెస్ వేసుకొని. ఈవెన్ మా డాడీ మా తమ్ముడికి కూడా బాగానే చూసుకునేవారు. కొద్దిగా లిటిల్ బిట్ ఇంత పించ్ ఆఫ్ నా నా మీద ఎక్కువ లవ్ చూపించేవారు అనమాట. నన్ను బాగా చూసుకునేవారు మా డాడీ. అదేవిధంగా మా నాన్నమ్మ గారు ఉండేవారు కదా, మా నాన్నమ్మ గారు అయితే భోగి భోగి వస్తుంది పండగ వస్తుంది అనేసరికి మా కోసం భోగి పిడకలు చేసేవారు. మేము చదువుకోవడానికి వేరే అంటే మా విలేజ్ నుంచి వేరే విలేజ్ వేరే సిటీకి వెళ్ళిపోయాము. మా పండగ వచ్చిందంటే మేము మా ఊరు వెళ్ళిపోయేవాళ్ళం. అప్పుడు మా నాన్నమ్మ అమ్మమ్మ వాళ్ళు ఏమంటే ఆ భోగి పిడకలు చేసి రెడీ చేసి ఉంచేవాళ్ళు. భోగి రోజు భోగి మంట వేసేసి వచ్చేసరికి ఇంకా అన్నీ కూడా చేదు నూరేది మా నాన్నమ్మ, చేదు తినాలి భోగి రోజు అనేసి. ఎందుకు నానమ్మ అంటే రీజన్ అయితే చెప్పేది కాదు, కానీ పొట్టలో ఉండే పురుగులు చచ్చిపోతాయి, తినాలి తినాలి అని చెప్పేది. మేము కూడా ఆమె జ్ఞాపకాలను అలా మెయింటైన్ చేస్తూ ఉంటాము. ఇప్పటికీ నేను ఇక్కడున్నా కూడా కేరళలో ఈరోజు చేదు తినాలి కదా అనేసి నా దగ్గర ఏ ఇంగ్రీడియంట్స్ లేకపోయినా వాము మిక్సీ మిక్సీ బౌల్లో వేసుకొని దాన్ని తాగేసాను అనమాట. మా హస్బెండ్ మాత్రం తాగననేసాడు. ఆమె యొక్క జ్ఞాపకాలు నాకు గుర్తొచ్చాయి. మా మమ్మీ అనమాట పండగ వచ్చిందంటే పిల్లలు ఉన్నారు, అన్ని పిండి వంటలు చేయాలని అరిసెలు, గోధుమ గొట్టాలు చాలా వెరైటీస్ చేసేది. ఇంకా భోగి రోజు అయితే పులిహోర అవన్నీ చేసేదన్నమాట. మా మమ్మీ యొక్క పులిహోరని ఎవరు బీట్ చేయలేరు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో మా మమ్మీయే గ్రేట్ పులిహోర రెసిపీలో. ఇంకా నాకు పెళ్ళైనాక మా అత్తమ్మ గారు మా అత్తమ్మ గారు చేసిన దాంట్లో నాకైతే ఇష్టమైంది జంతికలండి. ఆమె చాలా ఎలా చేస్తారో కూడా నాకు తెలీదు, ఆమె చేసినట్టు మనం చేసినా కూడా రావు. అలా ఉండేదన్నమాట పెళ్ళైనాక. ఇప్పుడైతే నేను ఇంట్లో నేను హస్బెండే కాబట్టి నాకు తెలిసినట్టు పులిహోర చేసుకున్నాను. ఇంకా బెల్లంతో సగ్గుబియ్యం పాయసం ప్లెయిన్గా చేసుకున్నానండి. అంతే, మా పండుగ ఇలానే అయిపోతుంది. ఇంకా మీ ఇంట్లో మీరు ఏ ఏ పిండి వంటలు చేసుకున్నారు, ఏ ఏ వెరైటీస్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.